ఆధార్లో కొత్తగా నమోదుతో పాటు బయోమెట్రిక్ అప్డేటు, పేరు, అడ్రస్ వంటి మార్పుల కోసం నిత్యం ఆధార్ కేంద్రాలకు వెళ్తూ ఉంటాం. అయితే ఆధార్ కేంద్రాల్లో ఎక్కువ డబ్బులు ఏమైనా తీసుకుంటున్నారా? సెంట్రల్ గవర్నమెంట్ ఆధార్ నమోదు విషయంలో వసూలు చేసేటువంటి ప్రతి ఫీజుపై 25 రూపాయలు అదనంగా పెంచింది. కొత్తగా ఆధార్ నమోదు చేసుకున్నటువంటి వాళ్లకు ఉచితం. 5 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల వాళ్ళకి మరియు 15 సంవత్సరాల నుండి 17 సంవత్సరాల వారికి బయోమెట్రిక్ అప్డేట్ అనేది ఉచితం. అలాగే మీ పేరు, చిరునామా, పుట్టిన తేదీ, gender, mobile number, email ID నమోదు చేయించుకోవడానికి 75 రూపాయలు, డాక్యుమెంట్ అప్లోడ్కి 75 రూపాయలు, 17 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళ బయోమెట్రిక్కి 125 రూపాయలు అనేది. ఒకవేళ మీ ఇంటికి వచ్చి అప్డేట్ చేస్తే 700 రూపాయలు. అదే ఇంట్లో మరొక వ్యక్తి ఆధార్ నమోదుకు 100 రూపాయల నుండి 350 రూపాయల వరకు తీసుకుంటారు. ఒకవేళ ఆధార్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకుంటే 40 రూపాయలు మాత్రమే తీసుకోవాలి. ఇలా కాకుండా ఎక్కువ డబ్బులు మీ నుండి డిమాండ్ చేస్తే 1947 అనేటువంటి నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ చేయండి. లేకుంటే uidai.gov.in mail ద్వారాగా కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయడం మర్చిపోవద్దు.